సో నీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరమ్మా?
నాకు నచ్చిన కంటెస్టెంట్ అవినాష్ అండ్ రోహిణి.
మైక్ కింద పెట్టు బ్రో.
వాళ్ళ ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది. అవినాష్ ప్రతిసారి నవ్విస్తాడు కదా, ఎంత స్ట్రెస్లో ఉన్నా we can laugh, stress అన్ని వెళ్ళిపోతుంది.
Entertainment stress booster.
So
so ఇష్టం లేనిది ఈ హౌస్లో ఉండకూడదు దరిద్రుడు అని చెప్పేసి మీ అనిపించింది ఎవరైనా?
ఇష్టం లేనిదైతే ఫస్ట్ సోనియా అనిపించింది. ఇది చూసి
ఓకే, దగ్గర దగ్గర
Sonia మొన్న రీసెంట్ గా వచ్చింది కదా హౌస్ లోకి, ఏమనిపించింది?
అవును వచ్చింది, అంత పెంట పెంట చేసి వెళ్ళిపోయింది. పాపం నిఖిల్ అనిపించింది. బట్
అంటే అప్పుడు నిఖిల్ ఇష్టపడింది, మరి ఇప్పుడు ఎందుకు తిట్టిపోయింది?
అదే బయటికి వెళ్ళి చూసుకుంది కదా, ఆమెకు మండినట్టుంది యష్మితో ఉన్నందుకు.
రష్మితో క్లోజ్ అవుతుందిగా
సో దానివల్ల. అండ్ ఇప్పుడు అంటే యష్మి అంత నచ్చదు. సో నాకు నచ్చని అంటే యష్మి.
అంటే ఈ వీక్ లో ఎవరైనా మీకు బాగా దరిద్రం వీళ్ళు వెళ్ళిపోతే బాగుంటది అనుకున్న కంటెస్టెంట్ ఈ వీక్ లో?
యష్మి
యష్మి వెళ్ళిపోతే బాగుంటది. ఎందుకు యష్మి అనుకుంటారు? బాగా బ్రహ్మాండంగా ఆడుతుంది అనుకుంటున్నారు.
యష్మి కూడా మరో సోనియా అంటున్నారు, కరెక్టేనా?
అంతే.
నిఖిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నిఖిల్ బాగానే అనిపిస్తుంది, బట్ కొంచెం ఎక్కడ ఎట్లుండాలి, లైక్ అందరితో నైస్ ఉంటాడు కదా, దానివల్ల సేఫ్ గేమ్ లాగా అనిపిస్తుంది అందరికి.
తెలియదు.
విష్ణుప్రియ లవ్ స్టోరీ ఎలా ఉంది?
విష్ణుప్రియ పృథ్వీ అసలు వేరే లెవెల్. వాళ్ళని చూసినప్పుడల్లా జెన్యూన్గా అనిపిస్తుంది.
Genuine love story.
నిజమా?
జెన్యూన్ అంటే జెన్యూన్, విత్ ఓవర్ యాక్టింగ్ అస్సలు అనిపించదు విష్ణుని చూస్తే.
ఊరి అవ్వ.
పృథ్వీ కూడా they are together nice.
వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నాయి ఇక నేను.
అంటే చాలా మంది చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు గేమ్ ఆడకుండా
వాళ్ళు
అంటే పృథ్వీ సైడ్ నుంచి లవ్ ఏం లేదు, విష్ణుప్రియ ఓవర్ యాక్షన్ చేస్తుంది.
అంటున్నారు.
యాక్చువల్గా పృథ్వీని కూడా అప్పుడు సోనియా నెక్స్ట్ యష్మి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసినారు అనమాట విష్ణుతోనే ఉన్నవని. బట్ పృథ్వీ చేంజ్ అయిపోయిండు, తన జెన్యున్ ఫీలింగ్ కూడా చెప్పిండు అనమాట.
ఓకే, గౌతమ్ ఎలా ఆడుతున్నాడు?
అంటే ఇప్పుడు టూ సైడ్
మీరు ఇంకెన్ని క్వశ్చన్లు?
గౌతమ్ ఎలా ఆడుతున్నాడు?
ఇంకా
గౌతమ్ 3.0 ఎలా ఆడుతున్నాడు?
గౌతమ్ ఓకే పర్లేదు.
అవునా?
విన్నర్ ఎవరు అంటారు?
విన్నర్ రన్నర్ ఎవరు?
విన్నర్ అయితే నిఖిల్ అనుకుంటున్నా, ఇంకా అంతే.
గౌతమ్.
మరి గౌతమ్ ఎట్లా?
గౌతమ్ రన్నర్ నబీల్ are Gautam ఎవరైనా అవ్వచ్చు.
Top 5 లో ఉంటాడు.
ఓకే అండి, thank.
Okay.